ప్రేమించడం ఒక ఎత్తు అయితే ప్రేమను పెళ్లి వరకు తీసుకువెళ్లడం మరో ఎత్తు. చాలా వరకు ప్రేమ కథలు పెళ్లి వరకు వెళ్లకుండానే ఆగిపోతుంటాయి. చాలా ప్రేమ జంటలు ఇంట్లో ఒప్పించే ధైర్యం చేరలేక, ఏళ్ల తరబడి వెయిట్ చేయలేక విడిపోతూ ఉంటారు, వేరే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. మనం ఇప్పుడు చెప్పుకోబోయే స్టోరీలో మాత్రం ఓ ప్రియుడు తన ప్రియురాలిని పెళ్లి చేసుకోవడానికి, ఆమెను పెళ్లికి ఒప్పించడానికి ఏకంగా ఏడేళ్ల పాటు ఎదురు చూశాడు. నలభై రెండు సార్లు ఆమె కాదన్నా ఎంతో ఓపిక పట్టి విజయం సాధించాడు. ప్రియురాలిని పెళ్లి చేసుకున్నాడు. అమెరికాకు చెందిన ముప్పై ఎనిమిది ఏళ్ల సారాకు పెళ్ళై ముగ్గురు పిల్లలు ఉన్నారు. పిల్లలు పుట్టిన తర్వాత భర్తతో విడిపోయి ఒంటరిగా ఉంటుంది. ఆ తర్వాత ఆమెకు లూక్తో పరిచయం అయింది. ఆరు నెలల రిలేషన్లో ఉన్న తర్వాత తనను పెళ్లి చేసుకోమని లూక్ సారాను అడిగాడు. ఇందుకు ఆమె ఒప్పుకోలేదు. గతంలో ఎదురైన అనుభవాల దృష్ట్యా పెళ్ళంటేనే ఆమె భయపడుతుంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు అతను నలభై రెండు సార్లు ఆమెను పెళ్లి చేసుకోమని ప్రపోజల్ పెట్టాడు. ఆమె ఏమాత్రం ఆలోచించకుండా నో చెప్పింది. అతనిలో ప్రేమ, ఓపిక చావలేదు. మొన్న మధ్య మే నెలలో నలభై మూడవసారి ప్రయత్నించాడు. ఈసారి ఆమె పెళ్లికి ఒప్పుకుంది. లూకు ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. మే పదిహేడవ తేదీన ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. సారా మాట్లాడుతూ తాను అతన్ని ప్రేమించానని, కానీ పెళ్లికి మాత్రం ఎస్ చెప్పలేకపోయానని అందే. పిల్లల విషయంలో అంతా ఓకేనా కాదా అని తనను తెలుసుకోవాలని అనుకున్నానని, అందుకే నో చెప్పానని, అతను మాత్రం పట్టు వదలని విక్రమార్కుడిలా పెళ్లి ప్రపోజల్ తెస్తూనే వచ్చాడని మీడియాతో చెప్పింది.